వాసుదేవానంద సరస్వతి స్వామి వారు తిరిగినటువంటి ప్రాంతాలు, వారు నర్మదా నది పరిక్రమణ చేశారు.
పరిక్రమ చేశాను.
మీరు కూడా నర్మదా నది పరిక్రమ చేశారండి?
చేశాను.
ఉమ్.
నేను ఉత్తరవాహిని పరిక్రమ చేశాను ట్వంటీ ట్వంటీ టూలో.
ఉమ్.
చాలా అద్భుతమైనటువంటి పరిక్రమ అది.
ఉమ్.
చైత్రమాసంలోనే చేస్తారు అది. చైత్రమాసం ఉగాది పక్క రోజు నుంచి చైత్రమాసం ఒక నెల రోజులు చేసేటువంటి పరిక్రమ అన్నమాట.
ఉమ్. ఉమ్.
మూడు రోజులు చేయాలి పరిక్రమ. దారిలో కొంతమంది మహాత్ములు కూడా ఉంటారు. సేవ ఎలా చేయాలో బాగా నేర్చుకున్నాను అక్కడ. ఇంకా సేవ చేయడం ఎలానో నేర్చుకున్నాను.
ఉమ్.
వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నర్మదా మాతను చూడటం నేర్చుకున్నాను.
ఉమ్.
తర్వాత మధ్య మధ్యలో ఆశ్రమాల దగ్గర ఆగి ఆ చరిత్ర వింటూ కపిల మహర్షి, అత్రి మహర్షి, తర్వాత మన సప్త ఋషులందరూ తపస్సు చేసి అమ్మ కుప్ప పొంది అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకొని ఆ మందిరాలన్నీ మీకు వరుసగా వస్తూ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
అమ్మని కుడి చేతి వైపు ఉండేట్టు మనం ప్రదక్షిణ చేసుకోవాలి.
ఉమ్.
పదకొండు కిలోమీటర్లు పోవాలి. నది దాటి ఇవతల వైపు వచ్చి మళ్ళీ పది పదకొండు కిలోమీటర్లు వెనక్కి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ మనం నది దాటి మనం మొదలుపెట్టిన ప్రాంతం రాంపుర అనేటువంటి ప్రాంతంలో మొదలు పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ నర్మదామాత విగ్రహం ఉంటుంది, విష్ణు మందిరం ఒకటి ఉంది అక్కడ.
ఉమ్. ఉమ్.
ఆ విష్ణు మందిరం దగ్గర నర్మదామాత దగ్గర స్నానం చేసి సంకల్పం చెప్పుకోవాలి, అమ్మ నీ అనుగ్రహంతో నీ దర్శనం కలగాలని.
ఉమ్. ఉమ్.
ఆ అలా వెళ్ళి ఆ వెళ్ళి అవతల వైపు తిరిగి ఇదంతా వాసుదేవానంద సరస్వతి స్వామి వారి మధ్య మధ్యలో ఆశ్రమాలు కూడా వస్తున్నాయి.
ఉమ్.
స్వామివారు వాడినటువంటి వస్తువులు ఉన్నాయి.
ఉమ్.
తర్వాత దాని దగ్గరలోనే గరుడేశ్వర వాసుదేవానంద సరస్వతి స్వామి గారు సమాధి స్థానం ఉంది.
ఉమ్.
మన దత్తాత్రేయ సాంప్రదాయంలో ఏమవుతుందంటే సమాధులు కట్టరు.
ఆ.
సమాధి చెందిన తర్వాత సమాధి స్థానం అంటే ఇప్పుడు ఏ ప్రాంతంలో సమాధి చెందారో అక్కడ మందిరం కడతారు.
ఆ.
వారిని నర్మదాలో వదిలేస్తారు.
ఉమ్.
దత్తాత్రేయ సాంప్రదాయంలో సరస్వతి అన్న పేరు సాంప్రదాయంలో ఉండే వాళ్ళకి శరీరాలు జల సమాధులు చేసేస్తారు.
ఉన్న జల సమాధిలాగా. ఉమ్.
అలానే పక్కనే స్వామివారిని కూడా నర్మదా నదిలోకి వదిలేశారు.
ఉమ్. ఉమ్.
అలా వదిలేసిన వాళ్ళ తర్వాత జీవిత చరిత్ర ఏమైంది నేను చదివితే వాళ్ళ శరీరంతో సహా మాయమైపోయారు.
ఉమ్.
తర్వాత వాసుదేవానంద సరస్వతి స్వామి గారు గరుడేశ్వర్లో సమాధి చెందినప్పుడు కూడా నరసింహవాడిలో స్వామివారి యొక్క భక్తుడు ఉన్నారు, దీక్షిత్ మహారాజ్ గారు.
ఉమ్.
ఆయన స్నానం చేస్తూ ఆకాశంలోకి చూస్తే వాసుదేవానంద సరస్వతి స్వామి గారు గరుడ వాహనంలో పైకి వెళ్ళిపోతున్నట్టుగా అనిపించింది.
ఉమ్.
అందుకని వాళ్ళకి ఏంటంటే స్వామివారు గరుడ వాహనంలో నీళ్ళల్లో వదలంగానే శరీరంతో సహా పైకి వెళ్ళిపోయారు అని అంటారు. మొత్తం మూడు రోజుల పరిక్రమణ అన్నాను. మధ్యలో మనం సత్సంగాలు చేసుకుంటూ ఇద్దరు ముగ్గురు మహాత్ములను కూడా కలిశాను నేను. వాళ్ళు వాళ్ళు బాగుంది అక్కడ ఎక్స్పీరియన్సెస్ కూడా బాగున్నాయి. అంటే ఏమైందంటే మాకు మధ్యలో హనుమత్ జయంతి వచ్చింది, తెలియకుండానే హనుమాన్ మందిరంలోనే పడుకున్నాం. అక్కడ ఆ రోజంతా అక్కడ సత్సంగం జరిగింది. తర్వాత గరుడేశ్వర్ దగ్గరే నారేశ్వర్ అనే ఊరుంది. నారేశ్వర్లో ఆ దత్తాత్రేయ సాంప్రదాయాన్ని భరద్వాజ మహర్షి గారు మనకి తెలుగులో ఎలా విస్తృతపరిచారో గుజరాత్ వాళ్ళకి నారేశ్వర్ అలా భరద్వాజ మహర్షి గారు లాగా రంగావధూత గారు అని చెప్పి వాసుదేవానంద సరస్వతి స్వామి గారి శిష్యులు దత్తపావని అని చాలా రాశారు గుజరాత్లో. మరాఠీ కూడా వచ్చాయన, మరాఠీలో కూడా రాశారు. గుజరాతీలో వాళ్ళకి దత్తాత్రేయ సాహిత్యం ఎక్కువ ఉంది అంటే రంగావధూత గారు వచ్చిన తర్వాత రాసినటువంటివి మొత్తం సాహిత్యం అంతా. ఆయన ఒక్కసారి గురు చరిత్ర చదవంగానే ఆయనకి దత్త సాక్షాత్కారం అయింది. దత్త సాక్షాత్కారం అవ్వంగానే ఆయనకి కవితలు అల్లగల శక్తి వచ్చింది. ఇంకా రాస్తూనే ఉన్నారు ఆయన. ఆయన మాకు పూనాలో ఉండేటువంటి గుళాళి మహారాజ్ గారు ఇద్దరు ప్రాణ స్నేహితులు. నేను ప్రాణ స్నేహితులు అంటే భౌతికంగా చూసాను చదివేటప్పుడు క్లాస్మేట్స్ ఇట్లా, వీళ్ళిద్దరు ఆధ్యాత్మికంగా క్లాస్మేట్స్. అది నాకు బాగా నచ్చింది. ఇలా కూడా ఉంటారా అనిపించింది.
అంటే మీరు ఇంకొక బుక్ రాశారమ్మా, నృసింహవాడి మహాత్ముల చరిత్ర అని. అది ఏంటమ్మా అది?
నృసింహవాడి చరిత్ర అంటే నాన్న, మనకి గురు చరిత్ర చదివేటప్పుడు నృసింహవాడిలో స్వామివారి గురించి పెద్ద ఇన్ఫర్మేషన్ ఏం లేదు. లేకపోతే ఒకరోజు నేను పూనాలో బయటికి వెళ్తున్నప్పుడు నాకు మామా దేశపాండే మహారాజు గారి ఆశ్రమం అనే ఉందన్నమాట. ఆశ్రమం అంటే వెళ్ళిపోవడమే కదా. వెళ్ళిన తర్వాత ఆయన గురించి ఇంతకుముందు మహాత్ముల పరిచయంలో రాస్తున్నాను, కొంచెం ఏమైనా ఎక్కువ తెలుస్తుంది అన్నట్టు పోతే ధ్యాన మందిరం ఉంది, కూర్చోను అనమాట. కూర్చున్న తర్వాత నా పక్కన ఒక ఆవిడ ఉన్నారు, ముసలావిడ వచ్చి, స్వామివారు నృసింహవాడి మీద ఎక్కువ కాలం ఉన్నారు, దాని మీద కొంచెం చరిత్రలాగా రాశారు అని. సరే వెళ్ళిన తర్వాత నృసింహవాడి గురించి మనకు పెద్ద తెలియదు. ఈ పుస్తకంలో ఏముంటుందంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి నుంచి మొదలవుతుంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి మనకి ఆ గురు చరిత్రలో గోకర్ణ వెళ్ళారని వస్తుంది. ఆ గోకర్ణ నుంచి శ్రీపాద శ్రీవల్లభ స్వామి అడుగుపెట్టినప్పటి నుంచి ఏమైంది, ఆయన నృసింహవాడి వెళ్ళారు. తర్వాత నృసింహ సరస్వతి స్వామి వచ్చినప్పుడు ఏమైంది, మొన్నటి దాకా ఎంతమంది మహాత్ములు అక్కడ ఉద్ధరింపబడ్డారు, వాళ్ళ జీవిత చరిత్రలు సంపూర్ణమైనటువంటి అంత హైలీ స్పిరిచువల్ గా ఉంటుంది. ఇది పార్ట్ ఆఫ్ గురు చరిత్ర అనుకోవచ్చు. ముందు పది అధ్యాయాలకి విస్తారంగా అన్నమాట నృసింహవాడి గురించి, మొత్తం నృసింహవాడి గురించి ఉంటుంది.
నృసింహవాడి గురించి మొత్తం
అష్టతీర్థాలు ఉన్నాయని వస్తుంది గురు చరిత్రలో. దానికి రీసెర్చ్ పేపర్ అనుకోండి. ఈ అష్టతీర్థాలు ఎక్కడ ఉన్నాయో తెలియదు. పక్కన పంచగంగా నది ఉంటుంది మనకి పాదుకా మందిరం పక్కన. అవన్నీ ఎక్కడున్నాయో పాయింట్ అవుట్ చేసి గ్రాఫ్స్ కి ఇచ్చి ఆ పాయింట్స్ పెట్టి తర్వాత అరవై నాలుగు మంది యోగిని రోజు వచ్చి మధ్యాహ్నం పూట స్వామివారి పాదుకలని సేవిస్తారు. ఆ గృహ ఎక్కడుంది నీళ్ళల్లో అది కూడా కనిపెట్టి దాని పాయింట్ పెట్టి ఇక్కడ గుహ ఉంది, ఇక్కడ శుక్ర తీర్థం ఉంది, ఇక్కడ రుద్ర తీర్థం ఉంది. ఆ పాయింట్స్ కూడా పెట్టి ఆ సంగమం దగ్గర ఒక తీర్థం ఉందని పెట్టి ఆ గ్రాఫ్స్ గీసి ఇచ్చాము. తర్వాత దీనిలో ఇండియన్ మ్యాప్ ఒకటి పెట్టి వాసుదేవానంద సరస్వతి స్వామి ఎక్కడెక్కడ చాతుర్మాస దీక్షలు చేశారు అన్నది ఉందన్నమాట. మొత్తం విస్తారంగా మహాత్ములందరి గురించి వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు దీంట్లో అమ్మా ఈ బుక్ లో అంటే ఇప్పుడు మీరు చెప్పారు స్వామివారిని యోగినులు వచ్చి సేవ సేవ చేసుకుంటారు కదా, కనీసం ఆ ప్లేస్ అంటే మొత్తం బుక్ లో అన్నా కాకపోయినా కనీసం ఆ ప్లేస్ అన్న ఒకసారి చెప్తారా?
చూపిస్తాను. సేవ చేసుకునే అరవై నాలుగు మంది యోగులు ఉండేవారు స్వామివారు అన్నప్పుడు. అరవై నాలుగు మందిలో ఒకరు వెళ్ళిపోయారు. ఒకరు దత్తాత్రేయ స్వామి సాక్షాత్కారం ఇచ్చినప్పుడు ఒకళ్ళని మాణగాం అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ గ్రామ దేవతగా ఉండమన్నారు. యక్షిణి ఆవిడ పేరు. ఆవిడ వెళ్ళి అక్కడ వెళ్ళి తీవ్ర తపస్సు చేసి తన తపస్సుతో ఒక యోగ క్షేత్రం లాగా మార్చింది. మార్చి దత్తాత్రేయ స్వామి నేను త్వరలో ఇక్కడికి రాబోతున్నాను, జన్మించబోతున్నాను కాబట్టి ఆ ప్రాంత ప్రాంతాన్ని పవిత్రపరచమన్నారు ఆవిడ. ఇప్పుడు అరవై మూడు మంది ఉన్నారు. ఆ వెళ్ళి పవిత్రపరిచినటువంటి తర్వాత మన వాసుదేవానంద సరస్వతి సంఘం పుట్టారు. దానికి దత్తాత్రేయ స్వామి ఎంత గ్రౌండ్ ప్రిపేర్ చేశారు, నా స్వరూపమే రాబోతుంది అన్నప్పుడు ఆ మాణగావ్లో ఈవిడ వెళ్ళి గ్రామ దేవతగా ఉండి విపరీతమైన సాధనలు లోకల్ చేత అంతా చేయించి ఒక పవిత్రమైనటువంటి ప్రాంతంగా తయారు చేసి పెట్టిన తర్వాత వాసుదేవానంద సరస్వతి సంఘం పుట్టడం జరిగింది. ఇది యోగునులు అనమాట. ఇది తర్వాత అష్టతీర్థాలు. ఇది ఇది పాదుకా మందిరం.
అంటే అది ప్రాంతం ఎక్కడ వస్తుందమ్మా? ఏ ప్రాంతంలో వస్తుంది అది?
పాదుకా మందిరం నుంచి మనం మెట్లు దిగి, ఇక్కడ మెట్లు ఉంటాయి నాన్న, మెట్లు దిగి వెళ్ళంగానే అరవై నాలుగు మంది యోగులు ఉండేటువంటి నృసింహవాడిలో కింద నీళ్లల్లో ఉంటుంది అడుగున.
నృసింహవాళ్ళు
ఇది ఇక్కడ నుంచి సంగమం అన్నమాట. ఇక్కడ నుంచి పంచగంగా, ఇక్కడ నుంచి కృష్ణా నది వస్తుంది. ఇక్కడ ఉండేటువంటి కోటి తీర్థము, ప్రయాగ తీర్థము, శక్తి తీర్థం అంటారు. ఇక్కడ మూడు తీర్థాలు ఉన్నాయి ఇక్కడ స్నానం చేస్తే. దాని తర్వాత ఇక్కడ రాగానే మనకి స్వామివారి పాదుకా మందిరం, స్వామివారి నీటి లోపల ఉంటుంది నాన్న.
నీటి లోపలే,
అందుకే మధ్యాహ్నం పూట పదకొండు నలభై ఐదుకి యోగునులందరూ ఇక్కడ నుంచి ఇక్కడ మెట్లు ఉంటాయి, మెట్లెక్కి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. వచ్చి అభిషేకం చేసుకొని వారి నైవేద్యం పెడతారు. వారి నైవేద్యం పెట్టిన తర్వాత స్థానిక పూజలు నైవేద్యం పెడతారు. అది తీసుకొని స్వామి వారిని తీసుకొని మళ్ళీ నదిలో అంతర్గతంగా వెళ్ళిపోతారు. ఇది గురు చేతుల్లో ఉన్నదే ఇదన్నమాట స్థానం. తర్వాత ఇక్కడ రెండు తీర్థాలు ఉన్నాయి మళ్ళీ, పాప వినాశ తీర్థము, కామ్య తీర్థం. ఇక్కడ కోరికలు తీరిపోతాయి అన్నమాట ఇక్కడ స్నానం చేస్తే, అయితే నశించిపోతాయి కోరికలు ఉన్నవి కూడా. తర్వాత ఇది పాపనాశన తీర్థం అవుతుంది. ఇది దాటి ఇక్కడ మళ్ళీ నది బెండ్ అయి వెళ్ళిపోతుంది.
సంగమంగా మారినటువంటిది.
సంగమం.
ఇది శుక్ల తీర్థం, కృష్ణా తీర్థం, పంచగంగా నది అంటారు దీన్ని.
ఉమ్.
ఇక్కడికి ఐదు నదులు వచ్చి కలుస్తాయి, సంగమం.
కలుస్తుంది. ఈ తీర్థాలు తెలుస్తుంది అనుకోండి, తెలుసుకుని వెళ్తే వాళ్ళకి ఒక అనుభూతి ఉంటుంది, స్వామివారిని ప్రత్యక్షంగా వాళ్ళు దర్శనం చేసుకున్నామని.
తెలియదండి, స్నానం చేస్తే మంచిది, అనుభూతి ఉంటుంది. ఇప్పటికీ అక్కడ ప్రతి ఔదుంబర చెట్టు ఒక అద్భుతమైనటువంటి మహాయోగి.
ఉమ్.
మహాయోగులందరూ అలా ఆ మహా మహా వృక్షాలుగా అయిపోయి ఔదుంబర వృక్షాలుగా స్వామివారి నామస్మరణలు జరుగుతూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎంతో మంది మహాత్ములు చెప్పింది కూడా అక్కడ చెట్టు ఆకులు కూడా datta datta అని కదులుతాయన్నమాట జాగ్రత్తగా వింటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత అద్భుతమైనటువంటి యోగ శక్తి. అందుకే మీరు చూడండి, ఆ నృసింహవాడిలో వరుసగా మహాత్ముల జీవ సమాధులు ఉంటాయి.
ఉమ్.
మనం ఇందాక అనుకున్నట్టు గోకర్ణంలో రామచంద్ర యోగి అని చెప్పి ఒక మహాత్ముడు శ్రీపాద శ్రీవల్లభ స్వామిని చిన్న పిల్లవాడిగా దొరుకుతారు.
ఆ.
వారి సంపూర్ణ జీవిత చరిత్ర ఉంది. ఒక తల్లిదండ్రులు బిడ్డల కోసం సేవ చేస్తున్నప్పుడు నదిలోంచి ఒక దేవత వచ్చి, అయోధ్య ఆయన తల్లిదండ్రులు లేరు, ఆమె వచ్చి ఆమె తల్లికిచ్చి పెంచమంటారు.
ఉమ్. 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 ఉమ్.
ఆడ పెంచుతూ చిన్నప్పుడే సమాధి చెందడము, సమాధి చెందడంతోనే వాళ్ళ నాన్నగారు పెంచుకుంటూ ఏడో ఏట ఉపనయనం చేసి అతన్ని కూడా తీవ్ర విరక్తి వైరాగ్యాలు, మంచి ఆధ్యాత్మిక ఉన్నత స్థితిలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఏం చేస్తారంటే స్థానికంగా గోకర్ణంలో జరిగింది ఇదంతా.
ఉమ్.
గోకర్ణంలో ఒక గురుకులాల నుండి కదా మనకి వేద పాఠశాల, దానిలో ఇచ్చేసి వెళ్ళిపోతాడు ఆయన.
ఉమ్. ఉమ్.
కాశీ వెళ్ళిపోయి ఉంటారు, వదిలేస్తారు అంతే ఆ కొడుకుని.
ఉమ్.
ఈ బాబు విపరీతమైన జ్ఞానంలో ఉంటాడు.
ఉమ్.
గురువు గారు ఏం చెప్పినా కూడా చేస్తాడు, కానీ ఆ అన్కాన్షియస్గా ఉంటాడు.
ఉమ్.
ఆయన ఇట్లా ఉంటున్నాడు, వీడిని లౌకికంలోకి తేవాలని చెప్పి గోవులు మేపడానికి పంపిస్తూ ఉంటారు ఆ రామచంద్ర యోగి ఆయన, రామచంద్ర చిన్న తర్వాత ఆయన ఏం చేస్తారంటే ఈ గోవులు పెంచుకుంటూ అడవుల్లో వెళ్ళిపోయి ఆ పెద్ద పాము వచ్చి కాటేస్తుంది.
ఉమ్. ఉమ్. ఆయన పేరు తర్వాత యోగి. ఉమ్. ఉమ్.
కాటేసేటప్పటికి ఇంకా అన్కాన్షియస్ పక్కన పిల్లలు భయపడిపోయి దూరంగా చూస్తే ఒక మహాముని తపస్సు చేసుకుంటూ ఉంటారు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ బాలుణ్ణి దొర్లుకుంటూ తీసుకుపోయి ఆ తపస్సు చేసుకుంటే ఆయన దగ్గర పెట్టి, గురువుగారు తిడతారు కదా, సరిగా చూసుకోలేదా ఈ పిల్లవాడిని అని, చిన్న పిల్లవాడిని అని.
ఉమ్. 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 అవును.
వీళ్ళు వచ్చి కామ్గా ఇంకా గురుకులంలో ఉంటారు.
ఉమ్.
స్వామివారు రాత్రిపూట చూసుకుంటే రామచంద్ర కనపడు.
ఉమ్.
ఏడి అంటే తప్పిపోయాడనే చెప్తారు, ఇట్లా చనిపోయాడు పాము కాటేసి అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఆ ముని పక్క రోజు తపస్సులోంచి మేలుకొని ఉంటే ఈ బాబు పడిపోయి ఉంటాడు.
ఉమ్. ఉమ్.
స్వామివారు శిరస్సు మీద తలపెట్టి ఆ పాము విషయాన్ని అంతా తీసేసి, ఏం పేరు నాన్న ఇది అంటే, ఆ పాము కాటుకి తీవ్రంగా విషం వచ్చి ఇతను మొత్తం మర్చిపోతాడు, పేరేంటో చెప్పలేకపోతాడు.
ఉమ్. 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 ఉమ్.
స్వామివారు దివ్య దృష్టి చూస్తారు. వారు శ్రీపాద శ్రీవల్లభ స్వామి గోకర్ణంలో తపస్సు చేసుకున్నారు.
ఉమ్.
శ్రీపాద శ్రీవల్లభ స్వామికి దొరికితే శ్రీపాద శ్రీవల్లభ స్వామితో పాటు మొత్తం తిరిగారు ఆయన.
ఉమ్.
అక్కడి నుంచి ఆయన జీవిత చరిత్ర మొత్తం రాశారు.
అది మొదటి గురు చరిత్ర. మొదటి గురు చరిత్ర ఎవరు రాశారంటే రామచంద్ర యోగి గారు రాశారు. ఫస్ట్ గురుచరిత్ర పుట్టింది అక్కడే, మొట్టమొదటి గురుచరిత్ర. శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఉండంగానే గురుచరిత్ర వచ్చింది. ఆయన పదకొండు అధ్యాయాలు రాశారు. నృసింహవాడిలో తిరుగుతూ తిరుగుతూ నృసింహవాడి దగ్గరికి వచ్చారు వాళ్ళిద్దరు. నృసింహవాడిలో వచ్చిన తర్వాత నృసింహవాడిలో రామచంద్ర యోగి ఉండంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి కృష్ణానది దగ్గర కురూపురం అనే ప్రాంతంలో అంతర్ధానం అయిపోతున్నాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను త్వరలో నృసింహ సరస్వతి అనేటువంటి పేరుతో మళ్ళీ వస్తాను, అప్పటిదాకా నా కోసం ఎదురు చూడు అని చెప్పారు. సరే వారు అక్కడే ఉండి పదకొండో అధ్యాయాలు గురు చరిత్ర చదువుకుంటూ, ఇప్పుడు మనకున్న గురు చరిత్ర ఉంది కదా, పదకొండో అధ్యాయాలు అప్పుడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఉన్నప్పుడు రాసింది. అది తీసుకొని ఆయన పారాయణ చేసుకుంటూ ఉండగా అక్కడ గ్రామస్తులని చుట్టుపక్కల వాళ్ళని పురాణ కాలక్షేపం కింద ఈ చరిత్ర స్వామివారు వస్తారు వస్తారని చెప్పుకుంటూ ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకానొక స్థితిలో నాకు నృసింహవాడి వచ్చింది నిజమేనా అనిపించింది రాసేటప్పుడు. అనగానే నాకు ఎవరొకరు ఫోన్ చేసి ఆ నృసింహవాడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఒక ఊరుంది, ఆ ఊర్లో ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్థానం ఉంది, మీకు తెలుసా అన్నారు. అంటే ఎట్లా దత్తాత్రేయ స్వామి డౌట్స్ క్లియర్ చేస్తారో చూడండి. అది విన్నానండి అంటే నేను దత్తాత్రేయ స్వామి తింటాను కాదండి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి పాదుకలు ఉన్నాయి అక్కడ, దాన్ని శ్రీపాద శ్రీవల్లభ స్వామి విశ్రాంతి స్థానం అంటారు, దాన్ని రెస్ట్ తీసుకునేవారట ఆయన. అనేటప్పటికి ఇంకా దాన్ని కూడా దత్తక్షేత్రాల్లో వివరించి చెప్పాను, ఇక్కడ విశ్రాంతి తీసుకునే వాళ్ళు ఆయన. ఆ ఆయన ఎదురు చూస్తూ ఉండగా మళ్ళీ నృసింహ సరస్వతి స్వామి గారు రావడము, నృసింహ సరస్వతి స్వామి గారు వచ్చినప్పుడు నృసింహ సరస్వతి స్వామి గారితో సిద్ధయోగి అనేటువంటి ఆయన వచ్చారు. సిద్ధుడు అని గురుచరిత్రలో సిద్ధుడు కనపడి నామధారకుడు ఉపదేశించింది ఇప్పుడు ప్రస్తుత గురుచరిత్ర. ఆ సిద్ధుడు ఎక్కడి వారు అంటే రామచంద్ర యోగితో పాటు ఉన్నటువంటి ఆయన. అప్పటికి వృద్ధులైపోతారు రామచంద్ర యోగి. నృసింహ సరస్వతి స్వామి వచ్చేటప్పటికి ఈయన కుర్రవాడిగా ఉంటాడు. ఈయన గాణగాపూర్ వెళ్ళిపోతారు కానీ రామచంద్ర యోగి నృసింహవాడిలోనే ఉండిపోయారు. ఆ సిద్ధుడు ఏం చేశారంటే పాతాళగంగ దగ్గరికి వెళ్ళి స్వామివారు అంతర్ధానం అయిపోయిన తర్వాత శ్రీగురుడు మళ్ళీ ఈయన నృసింహవాడి వెళ్ళినప్పుడు రామచంద్ర యోగి గారి దగ్గర ఉండేటువంటి పదకొండు చాప్టర్స్ గురు చరిత్ర, ఈయన అంతర్ధానమయ్యేదాకా గురు చరిత్ర మొత్తం కలిపి మళ్ళీ గురు చరిత్ర రాశారు.